అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుత రాజకీయాల్లో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి అన్ని వైపుల నుండి సపోర్ట్ లభిస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే నిన్న చిరంజీవి గారు వెళ్ళడం, ఐదు కోట్లు ఇచ్చి ఆయనకి సపోర్ట్గా ఉంటూ ఆశీర్వదించడం ఒక పక్క చూసుకుంటే గనక, అలానే సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఆయన వైపు కదిలి వస్తుంది ఆయనతో కలిసి నడవడానికి. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
డెఫినెట్గా ఒక మంచి పరిణామంగానే మనం భావించాలి. చిరంజీవి గారు వెళ్ళటం అని కాదు, కానీ చిరంజీవి గారి షూటింగ్ విశ్వంబర్లో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. పవన్ కళ్యాణ్తో పాటు నాగబాబు గారు ఇద్దరు వెళ్ళటం, ఆయన అన్నని ఆశీర్వాదం కోర కోసం వెళ్ళటం, అనుకోకుండా ఆయన కూడా ఐదు కోట్ల రూపాయలు పార్టీకి వెళ్ళటం, నువ్వు అనుకున్నది సాధించాలని ఆశీర్వదించడం, ఆయన కాళ్ళ కింద నమస్కారం పెట్టడం, ఇవన్నీ మనం చూసాం. ఇది ఆంధ్రప్రదేశ్లో అనేక మంది కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, మొన్నటిదాకా అధికార పక్షం కావచ్చు, మిగతా ప్రతిపక్షాలు కొంతమంది బాహాటంగానే విమర్శిస్తున్నాయి. ముఖ్యంగా అధికార పక్షం అయితే మీ అన్న సపోర్టే నీకు లేదు అని చెప్పారు, గుచ్చి గుచ్చి అంటున్నారు. మరి వాళ్ళ అన్న సపోర్ట్ ఎందుకు ఉండదండి? ఆయన ఒక బిడ్డలాగా చూసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారిని. చిన్నతనంలో ఆయన చదువుకుంది, ఎక్కువ చదువుకోలే, ఇంటరే సమాజాన్ని చదివాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ సమాజం నాకెందుకని నక్సల్స్లో వెళ్ళిపోదాం అనుకున్నాడు ఒక టైంలో ఆనంద్ సాయితో కలిపి. మరి అటువంటి ఆనంద్ సాయి ఈరోజు యాదాద్రి రూపశిల్పి అయ్యాడు. మరి ఈయన అగ్ర నటుడిగా సినిమాలో రాజకీయాలు రెండింటిలో రాణిస్తున్నాడు. అదే సమయంలో ఆయనకున్న వాళ్ళ అన్నగారికి ఉన్న లైసెన్స్ పిస్టల్ కూడా తీసుకుని నేను కొద్ది ఈ ఈ జీవితానికి కాల్చుకుందాం అనుకున్న సమయం నుంచి సురేఖ గారు ఒక బిడ్డలాగా చూసుకున్నారు పవన్ కళ్యాణ్ గారిని. ఆ విధంగా ఈ రోజున ఆయన తీసిన నలభై సినిమాలే. ఈ రోజున మన అతని యొక్క ఎంత స్టార్డమ్ ఎంత ఉందో మనం చూసుకోవచ్చు. అతను అతను చూసి ఆ మెగా ఫ్యామిలీలో చిరంజీవి గారిని, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని చూసి రామ్ చరణ్ గ్లోబల్ స్టార్కి ఎదిగిన తీరు కావచ్చు. ఆ తర్వాత మనం ఇప్పుడున్న హీరోలు అందరూ కూడా సాయి ధరమ్ తేజ్ కావచ్చు, మిగతా అందరూ ఎట్లా ఎదిగారు చెప్పండి. ఒక ఇండస్ట్రీలో వాళ్ళ ఫ్యామిలీలో ఎనిమిది మంది హీరోలు. కష్టం విలువ తెలిసి చిరంజీవి గారిని చూసి నేర్చుకున్నారు. అదేవిధంగా బాబాయిని చూసి ఆ కఠోర శ్రమ, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు రామ్ చరణ్. మీరన్నట్టు ఇండస్ట్రీ మొత్తం ఎప్పుడూ లేని విధంగా ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఆత్మాభిమానం, తెలుగువారి ఆత్మాభిమానం కోసం పార్టీ పెడితే ఆ రోజున చేతనందిస్తారు. ఆ తర్వాత చిరంజీవి గారికి కూడా అంత లభించాలి ఇండస్ట్రీ నుంచి, కొంత భాగం వరకు లభించింది. కానీ ఎప్పుడు లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు తనకున్న లగ్జరీస్ జీవితం అండి. ప్రతిరోజు షూటింగ్ చేస్తే రెండు కోట్లు, సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం. అది కూడా తృణప్రాయంగా వదిలేసి రాజకీయాలు రావటం అంటే మామూలు విషయం కాదు కదండి. అటువంటి వ్యక్తి దాన ధర్మాల్లో కొన్ని వంద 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 కోట్లు ఖర్చు పెట్టి చేశాడు పేదవాళ్ళకు, కౌలు రైతులకి ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడండి. ఇవన్నీ చూసి ఇండస్ట్రీ మా మేము ఆయనతో ఉండాలని రావటం అనేది మనం శుభపరిణామంగా భావించాలి. ముఖ్యంగా చిరంజీవి గారు తమ్ముడు, సొంత తమ్ముడు, ఆ షూటింగ్లో వెళ్ళినప్పుడు త్రిష మిగతా క్యారెక్టర్ ఆర్టిస్ట్ అందరూ కలిసి ఫోటో దిగారు.
ఆయన్ని అన్నని ఆశీర్వాదం తీసుకున్నాడు, నువ్వు అనుకున్నది సాధించాలన్నాడు. ఇదే కాదు, ఈ ఈ టైమేనే కాదు, గతంలో చాలా సందర్భాల్లో నేను సాధించలేనిది నా తమ్ముడు సాధిస్తాడు, ముఖ్యమంత్రి ఏ రోజుకైనా అవుతాడు, వాడు అంత తెగువ నాకు లేదు అని చెప్పి బాహాటంగా చిరంజీవి గారు చెప్పాడు. అంటే తమ్ముడిని ఎవరు ఎదుర్కొంటారు చెప్పండి. అదేవిధంగా నాగబాబు, ఈ ముగ్గురు యొక్క అనుబంధం అనిర్వచనీయం. ముగ్గురు కలిసి వాళ్ళు విల ఎలవెలిపోయిన ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఫోటో దిగటం మనం అంతా చూసాం. ఒక్కసారిగా ఇండస్ట్రీ ఎంత సపోర్ట్ అనేది ఉంది. చిరంజీవి గారు అంటే అది పెద్ద మేలు శిఖరం, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, I bank కావచ్చు. ఆయన అభిమానించి అనేక మంది నటులు నేటి జనరేషన్లో హీరోలు కూడా ఉన్నారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా గొప్పతనం ఏంటంటే, నేనే గొప్పని కాదు, ఎక్కడికి వెళ్ళిన ప్రచారంలో భాగంగా ప్రభాస్ ఫ్యాన్స్ని, మహేష్ ఫ్యాన్స్ని, అల్లు అర్జున్ ఫ్యాన్స్ని, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని అందరినీ పేరు పేరున ఉదరిస్తున్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ అభిమానులు సంఘాలు ప్లే కార్డు పెట్టుకుని మేము జనసేన వైపు ఉన్నారంటూ ఒక మంచి సైన్. అంటే సినిమాల్లో ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళకూడదని ఏముంది, సినిమాలో విశేష ప్రజాదరణ, రాజకీయాలు ఇంకా మరింతగా ప్రజాసేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇంత అంత లగ్జరీస్ జీవితాన్ని వదిలిపెట్టి వెళ్తున్నాడు కదా, అది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. ఇండస్ట్రీ మీరు అన్నట్టుగా వాళ్ళ ఫ్యామిలీ కూడా త్వరలో వాళ్ళ చిరంజీవి గారి సిస్టర్స్ మాధవి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, పిఠాపురంలో ఇంటింటికి ప్రచారం చేయబోతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే గతంలో చిరంజీవి గారు పాలకొల్లు, తిరుపతి పోటీ చేసినప్పుడు కూడా వాళ్ళు ప్రచారం చేశారు. ఫ్యామిలీ అంతా ఆయన వెంబట ఉంటుంది. తర్వాత రామ్ చరణ్ గారు బాబాయ్ కోసం నేను ఎప్పుడు బాబాయ్ పిలిచినా పిలవకపోయినా నేను వెళ్తాను, ప్రచారం కూడా చేస్తాను. అదేవిధంగా ఉపాసన గారు కావచ్చు, తర్వాత ఇప్పుడున్న మెగా ఫ్యామిలీ మొత్తం కూడా జనసేన వైపే ఉంది. అదంతా నాగబాబు గారు సమన్వయం చేస్తూ ఉన్నారు. ఇంకా ఏ విధంగా చూసుకున్న ఇండస్ట్రీ దీంతో పాటు ప్రత్యేకంగా నిన్నగాక మొన్న స్టార్ క్యాంపెయిన్ ప్రకటించారు. దాంట్లో మొగల్ రేకులు ఆర్కే కావచ్చు, చూడండి నాగబాబు గారితో పోవచ్చు, ఆయనతో పాటు అంబటి తిరుపతి రాయుడు, ప్రపంచంలో తెలుగు వాళ్ళకు ఒక అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ సాధించిన వ్యక్తి, ఎప్పుడూ అగ్రెసివ్ స్పోర్ట్స్ మ్యాన్.
అవును, అంబట్రాయుడు
అతను వైసీపీలో వెళ్ళి వారం రోజులు తిరగకముందు ఇటు వచ్చేసేసి వెంబటే పవన్ కళ్యాణ్ గారు కలవటం, మూడు గంటల సుదీర్ఘ సమావేశం, ఆయన విధానం నచ్చటం, ఈ రోజున స్టార్ క్యాంపెయిన్ ఒప్పుకోవటమే మనం గ్రేట్గా భావించాలి. ఎందుకంటే క్రికెట్ పిచ్ ఉన్న వాళ్ళు యూత్లో చాలామంది ఉంటారు. సినిమా ఎలా అంటే క్రికెట్ కూడా మనం చూస్తే ఐపీఎల్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ పెరిగింది. అది అది గ్రామ గ్రామాన అంబటి తిరుపతి రాయుడు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
నిజంగా.
అది ఒక గ్రేట్ అసెట్ అవుతుంది ఈ పార్టీకి. ఇది ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలు జనసేనతో పాటు టీడీపీ పోటీ చేసే నూట నలభై నాలుగు స్థానాలు, పదిహేడు ఎంపీ స్థానాల్లో, బీజేపీ పోటీ చేసే పది ఎమ్మెల్యే ఆరు ఎంపీ స్థానాల్లో కూడా ఈ యొక్క వీళ్ళ యొక్క స్టార్ క్యాంపెయిన్లు ఒక అంబటి తిరుపతి రాయుడు కావచ్చు, పృథ్వీ కావచ్చు, జానీ మాస్టర్ కావచ్చు కొరియోగ్రాఫరు, తర్వాత వీళ్ళతో పాటు ఇంకా గెటప్ సీను, ఆది వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకా ప్రముఖులు చాలామంది వచ్చే అవకాశం, ఇంకా సమయం నలభై రోజులు ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ స్టార్ క్యాంపెయిన్ అంతా లీడ్ చేసేది బన్నీ వాసు కూడా లీడ్ చేస్తున్నారు. దీంతో పాటు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా, ఆయన కూడా షెడ్యూల్
ఏప్రిల్లో షెడ్యూల్ ప్రకటించారని కూడా విన్నాము.
డెఫినెట్గా ఆయనకు అల్లు అర్జున్కి ఈయనకి గ్యాప్ ఉందనుకుంటారు, చిరంజీవి గారు ఈయన గ్యాప్ ఉందని రకరకాలుగా ప్రయత్నాలు జరుగుతుంటాయి. కానీ ఇండస్ట్రీ అంతా కలిసికట్టు రావటం అనేది ఒక మంచి ఆహ్వానించ పరిణామంగా మనం భావించాలి.
సార్, అంటే ఇక్కడ ఒక సందేహం, ఆ రోజు నిజంగా మీరు అన్నట్టు పెద్ద ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఇలా సినీ ఇండస్ట్రీ మొత్తం కలిసి ఆయన వైపు నడిచింది.
అవునండి,
ఆ తర్వాత చిరంజీవి గారి చుట్టూ కూడా అంతమంది లేరు, వచ్చారు కానీ కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కనుక ఈరోజు ఇండస్ట్రీ మొత్తం ఆయన చుట్టూ ఆయనతో పాటు కలిసి నడుస్తుంది కదా. ఈసారి ఆయన్ని గెలిపించుకోవాలి అన్న పట్టుదల రావడానికి ఆ రీజన్ మనం ఏమైనా చెప్పుకోవచ్చు?
డెఫినెట్గా ఆయన ఒక మంచి కాజ్ కోసం వెళ్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం వెళ్తున్నాడు. మోదీ గారు కూడా నా వెమ్మట నాతో నా సోదరుడు పవన్ ఉన్నాడు అన్నాడంటే ప్రపంచం మెచ్చే మోదీ గారే పవన్ గారిని ఎక్కడ ఆయన గెలవలా, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, మాజీ మంత్రి కొడుకు కాదు, రాజకీయ వారసత్వం లేదు, మరి ఎలా ఆయన పక్కన అట్టు పెట్టుకున్నాడంటే వాళ్ళకు కూడా తెలుసు Pawan charisma not only Andhra Telangana, దక్షిణ భారతదేశాలు తో పాటుగా దేశంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా పవన్ని రేపు ప్రచారాస్త్రంగా ఉపయోగించుకోబోతున్నారు మోదీ గారితో పాటు. కాబట్టి మీరున్నట్టు ఒక వ్యక్తి సమకాలీన రాజకీయాల్లో ఒక దశాబ్దం పైన ఉన్నాడా, మన కోసం ఉన్నాడా, తన లగ్జరీ జీవితం కూడా వదులుకొని ఏదో చేయాలని తపన కదండి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం. ఆయనేమి అమరావతి రాజధాని ప్రయత్నం కోసం పోరాడాడు, స్పెషల్ స్టేటస్ కోసం పోరాడిన వ్యక్తి, ఉక్కు విశాఖ స్టీల్ కోసం పోరాడిన వ్యక్తి, జాబ్ క్యాలెండర్ లేదు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మహిళలు అదృశ్యం అయిపోతున్నారు, ఇవన్నీ చెప్పండి అని చెప్పి వారాహి వన్ టూ త్రీ ద్వారా వెళ్తున్నారు.
ఉక్కు పరిశ్రమ.
ఆ వెళ్ళే క్రమంలో ఆయన ఈ వ్యక్తి కదా, ఈ వ్యక్తి రాజకీయాల్లో వచ్చి ఒక ముఖ్యమంత్రి అయితే మనం చూడాలి ఆశ చాలామంది సప్రెస్డ్ గ్రూప్స్లో ఉంటుంది కదండి. ఏ ఈ సమాజాన్ని ఇద్దరే పరిపాలించకూడదు, రెండు వర్గాలే పరిపాలించకూడదు. సమాజంలో ఎనభై తొమ్మిది శాతం సప్రెస్ గ్రూప్స్ కూడా రాజ్యాధికారం రావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆనాటి ఎన్టీ రామారావు గారి కాడి నుంచి ఈనాటి పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే మధ్యలో చిరంజీవి గారు ఒక ప్రయత్నం అయితే చేశాడు. ఆ ప్రయత్నానికి ఆ దారి చూపించింది ఎవరు? చిరంజీవి గారే మధ్యలో. ఆ తర్వాత దాన్ని పునికి పుచ్చుకొని తను వ్యక్తిగతంగా ఎదిగి పార్టీని బతికించుకోవటం, సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని నిలవటం పది సంవత్సరాలు మామూలు విషయం కాదండి. మన మార్చితో టెన్ ఇయర్స్ పూర్తయింది జనసేన. యంగ్స్టర్స్, యూత్ ఆయన అభిమానుల్ని సేవా కార్యక్రమం వైపు అన్నగారు ఎలా అయితే చిరంజీవి గారు మార్చాడో పవన్ కళ్యాణ్ గారు కూడా అలానే మార్చాడు. కాబట్టి ఈ రోజున పార్టీ ఉండగలిగింది. ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు నాకున్న అనుభవం, పవన్ కళ్యాణ్ అనుకున్న ఆయన యొక్క పవరు, రేపు అధికారులు రాబోతున్నాం అన్నాడంటే మన పవన్ కళ్యాణ్ ఎంత శక్తి ఉంటుందో చెప్పండి.
అవును,
కాబట్టి ఇవన్నీ కూడా ఒక మంచి పరిణామంగా భావించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చిరకాల కోరిక రాజధాని విషయం, పోలవరం విషయంలో కావచ్చు, స్పెషల్ స్టేటస్ విషయంలో కావచ్చు, మోదీ గారిని అడిగి తీసుకురాగల శక్తి సామర్థ్యాలు పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నాయి అనేది చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇండస్ట్రీ కావచ్చు.
ఈరోజు జనాల్లో కూడా ఆ నమ్మకం ఉంది కాబట్టి ఆయన వైపు నడుస్తున్నారు. Right, thank you so much sir.
Thank you.